ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన కార్యమును నెరవేర్చే దేవుడు. మన కార్యమును నెరవేర్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చునని వ్రాయబడింది. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేని బిడ్డారా, దేవుని మహాకృపను బట్టి గతించిన మరి ఆ తొమ్మిది నెలలు ప్రియ ప్రభు తన కృపలో మనల్ని భద్రపరిచి, కృప వెంబడి కృప చూపించి, మన సమస్యలు, శోధనలు, కష్టాల్లో, వేదనలు మనకు తోడిండి మనల్ని నడిపించి, మరలా ఈ పదో నెల ఈ మొదటి తారీఖు కూడా చూచే గొప్ప భాగ్యాన్ని ప్రియప్రభు మనకి ఇచ్చినందుకై ప్రభువును మనం ఎంతగానో స్తుతించి మనం గనపరిచి ప్రభువును మహింపరచవలసిన వారం వింటున్నాం. దేవుని వాక్యంలో మనం చూసినట్టయితే దేవుని బిడ్డారా, నీ మార్గమును ప్రభువుకు అప్పగించమంటాడు. ఒకవేళ నువ్వు ఆయన నమ్ముకొనము, ఆయన నీ కార్యం నెరవేర్చి అంటాడు. గతించిన నెలలలో జరగనటువంటి కార్యాలన్నీ కూడా ఈ నెలలో ప్రభు మీ పట్ల జరిగించాలని ఆయన ఈ వాగ్దానం ద్వారా మనతో మరి వాగ్దానం చేస్తున్నాడు. మనం వేసే ప్రతి అడుగు ప్రియ ప్రభువుకు తెలుసు. మనుషుల దృష్టిలో, సమాజంలో, దేవుని దృష్టిలో మనం ఎలా నడుస్తున్నామో ప్రియ ప్రభువుకు తెలుసు. నీవు నడుచు మార్గానికి తేలినని చెప్పినటువంటి యోబు భక్తిని యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయం పదో వచనంలో యోబు భక్తిని వలె మనం చెప్పగలమా? నీ మార్గం నీ సొంత మార్గంగా ఉండకూడదు దేవుని బిడ్డ. నీ మార్గం అని చెప్పబడేది దేవుని మార్గమే ఉండాలి. అనగా నీ మార్గం యథార్థమైనదిగా, జీవము గలదిగా, నీతి గలదిగా ఉండాలి. మనం నడిచే మార్గం దేవునికి అంగీకారంగా ఉండాలంటే మన మార్గం సరి చేసుకోవాలి. అది దేవుని మార్గం ఉండేటట్లు దేవుని ఆత్మచేత నడిపించబడాలి. మనం ఎలా నడుచుకోవాలో మనకు తెలియదు. మనంతటా మనం దేవుని మార్గం నడలేము. ఆయన మార్గంలో నడుచుకున్నటకు మనకు మన సొంత తెలివితేటలు చాలవండి. అందుచేత మన మార్గమును ప్రియప్రభుకు అప్పగించాలి. అనగా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చెప్పినట్లుగా మనల్ని మనం సజీవంగా యాగముగా ప్రియప్రభు సమర్పించుకోవాలి. మన మార్గము ఆయనకు అప్పగించినట్లయితే మనలో దీనతనైతే ఉండాలి. ఎందుకంటే ఆయన దీనులకు తన మార్గం నెరవేరుస్తాడు. ఇరవై ఐదో కీర్తన తొమ్మిదో వచనం, ఆయన దీన మనసు గల వారి యొద్ద నివసించే దేవుడిగా ఉన్నట్లుగా యాభై ఏడు యెషయా పదిహేను వచనం చూస్తున్నాం. కనుక మనం ఆయన యొద్ద నివసించడం అంటే ఏమిటో నేర్చుకోవాలి. అప్పుడే ఎంత కష్టమైన, ఎంత భారమైన ఆయన కార్యమును సులువుగా జరిగించగలం. ఆయన కార్యం నెరవేర్చాలంటే దేవుని ప్రేమించే అనుభవం కలిగి ఉండాలి. దేవుని ప్రేమించేవారే ఆయన చిత్తాన్ని జరిగించేవారు. నీవు ఆయన్ను చిత్తమును జరిగించేవాడుగా ఉంటే ఆయన నీ కార్యం నెరవేరుస్తాడు. ఎందుకంటే దేవుని నీ జీవితంలో జరిగించే జరిగించవాలనన్న నీ కార్యము దేవుని దృష్టికి ప్రియమైనదిగా ఉన్నది. అందుకు కారణం యజమాని చిత్తమెరిగి అలాగ జరిగించుట.
కనుక దేవుని బిడ్డ, ఈ యొక్క నెలలో దేవుని పట్ల ఆయన నీ కా కార్యాలు నెరవేర్చాలని, నువ్వు ఏ కార్యం కోసం ప్రభు సన్నిధిలో అడుగుతున్నావు, మొరపెడుతున్నావో దేవుని బిడ్డ ఈ నెలలో దేవుడు చేయాలని ప్రభు చూస్తున్నాడు. దేవా, నా జీవితంలో మీ అద్భుతకాన్ని జరిగించండి అని ప్రార్థించే ప్రార్థించే అనుభవం నీలో ఉండాలి. దేవుని బిడ్డ, ఫిలిప్పీ రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అపోస్తలుడైన పౌలు గారు అందరూ తమ సొంత కార్యం చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు ప్రభు కార్యాలు చూడరని చెప్పినట్టుగా నేడు అనేక మంది తమ సొంత కార్యాన్ని చూసుకుంటూ నెరవేర్చుకుంటున్నారు. కనుక ఇటువారి జీవితాల్లో మనుషులు అద్భుతమైన సహాయం చేయవచ్చును కానీ దేవుడు వీరి పట్ల తమకున్న తమ కార్యాన్ని జరిగించలేడు. దేవుని నమ్మిన వారి జీవితంలో ఆయన క్రియలు కనబడతాయి కానీ పేరుకు మాత్రమే దేవుని నమ్మినవాడు తాను నమ్మిన దేవుని మాట ప్రకారం జీవించలేడు. కనుక ఆ మాట వీరిలో క్రియ చేయబోదు. నమ్మదగిన దేవుని హృదయపూర్వకంగా నమ్మగలిగితే ఆయన మన జీవితాల్లో జరిగించే కార్యం ఎంతో ఆశ్చర్యకరంగా మేలుకరంగా ఉంటాయి. ఆయన మన జీవితంలో ఎందుకు ఆశ్చర్యకార్యాలు మరి జరిగించున్నానుగా ఆయన నమ్ముకోవడానికి. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిది కీర్తన ముప్పై రెండు వచ్చిన చదవండి. మరణం నుండి తప్పించడం అద్భుతం కాదా? ఆయన మన కాళ్ళను రాయి తగలకుండా కాపాడటం, మంచి ఆరోగ్యంతో జీవించడం, మేలులెన్నో అనుభవించడం ఆయన మన జీవితంలో జరిగించు ఆశ్చర్యకార్యములు. ఆయన పేరే ఆశ్చర్యకుడని యెషయా తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చూస్తున్నాం. దేని బిడ్డ, ఈ నెలలో దేవుని పట్ల ఒక ఆశ్చర్యకార్యం జరిగించబోతున్నాడు, అద్భుతం జరిగించబోతున్నాడు, నీ కార్యాలు జరిగించబోతున్నాడు. అయితే మీరు ఆయన మార్గాల్లో ఆయనకు సజీవంగా అప్పగించుకోవాలి. ఆయన తన పేరుకు తగ్గట్టుగా ఆశ్చర్యకార్యాలు చేయను. దినదినమనకు దేవుడు మన జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగించినాడు. అందుని బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞత ఉండాలో కానీ విశ్వాసఘాతులుగా ఉండకూడదు. కనుక ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి. దేవుని బిడ్డారా, ప్రభువా, నా మార్గాన్ని నీకు అప్పగిస్తున్నాను నాన్న, నా పనులను నీకు అప్పగిస్తున్నాను, నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను ప్రభా. ఈ నెల అంతట్లో నన్ను, నా కుటుంబాన్ని, బిడ్డలను, నా సంఘాన్ని, నా సమస్తాన్ని నీకు అప్పగించున్నా తండ్రి, మీరే నడిపించని ప్రభు సన్నిధికి మనం మనం అప్పగించుకున్నప్పుడు దేవుడు తప్పకుండా గత తొమ్మిది నెలల్లో జరిగినటువంటి కార్యాలు ఈ పదో నెలల్లో ఈ దేవుడు తప్పకుండా జరిగించి పట్ల అద్భుతాలు చేయగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. గతించిన తొమ్మిది నెలల్లో నాయన ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మమ్మను నాయన ఈ వర్తమానం నీ బిడ్డలను నాయన నీ కృపలో భద్రపరిచి కాచి కాపాడి సార్వత్రిక సంఘాన్ని సకల పరిశుద్ధులు నీ కృపలో భద్రపరిచి నీ బిడ్డలని ఇశ్రాయేలు నీ కృపలో భద్రపరిచి తిరిగి నాయన మరొక నూతన నెలని మొదటి తారీఖు ప్రవేశపెట్టాము నాయన. ఈ నెల ఆశీర్వాదకర నెలగా, దీవెనకర నెలగా, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, వింతలు, సూచక్రియలు పొందే నెలగా మేము ఎంచుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతమంది అయితే నాయన సమస్యల గుండా, కష్టాల గుండా, వేదనల గుండా మరి గత తొమ్మిది నెలల్లో వెళ్ళారు. మరి ఈ నెలలో ఈ మొదటి తారీఖు కూడా ఎవరైతే సమస్యలు కష్టాలు ఉన్నారో, మరి పనులు జరగక, మరి తండ్రి మరి వివాహాలు బిడ్డల వివాహాలు కాక, మరి నాయన ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగాలు స్వదేశ విదేశాలు లేక మరి తిప్పబడుతున్న వారు అందరి పట్ల కార్యం జరిగించుకోండి. వివాహం కాని యవన బిడ్డలకు వివాహాలు జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేని బిడ్డలకు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వారు ఆ ప్రతి అవసరం తీర్చబడును గాక. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించినారు. ఎవరైతే సీరియస్ కండిషన్లు ఐసీయూలో ఉంచబడి ఉన్నారో ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదమును ప్రభావింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. నీ స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా ఆయా మా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై దీవించిన ఆయన. నీ బిడ్డల యొక్క ప్రతి అవసరం తీర్చండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులు, ప్రపంచ నాయకులు దీవించండి. ఈ దినమంతట్లో, ఈ నెలంతట్లో నీ బిడ్డల్ని కృపాస్తులుగా అప్పగించుకుంటూ మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.